అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్రం పెద్ద శుభవార్త అయితే తీసుకొచ్చింది. పదహారో విడత pm kisan నిధులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పదహారో విడత రెండు వేల రూపాయలు జమ చేస్తామని కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని సూచించింది. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత రెండు వేల రూపాయలు ముందుగా జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు ఎవరైతే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి సంవత్సరము pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మూడు సార్లు విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు పదిహేను విడతల డబ్బులను జమ చేసింది. ఇక పదహారో విడత నుంచి కూడా రైతులకు మరొక పెద్ద శుభార్తనైతే ప్రకటించబోతుంది. ఇక పదహారో విడత నుంచే రైతుల ఖాతాల్లోకి విడతకు నాలుగు వేల రూపాయల చొప్పున రైతులకు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే ఇవ్వలేదు, కానీ మనకు పదహారో విడత నుంచే కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పదహారో విడత నుంచే pm kisan సాయాన్ని రెట్టింపు చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏది ఏమైనా రైతులకు pm kisan పదహారో విడత రేపటి నుంచి జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక pm కిసాన్కి సంబంధించి ఈ డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీ ఫోన్ ద్వారానే pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో చేసుకోవచ్చు. లేకపోతే ఏదైనా ఇంటర్నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ pm kisan పదహారు విడత నిధులు జమ చేస్తామని మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం సందేశాన్ని ఇచ్చింది. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.